ఎంత వయసు వచ్చినప్పటికీ అంటే 30 ఏళ్ళు వచ్చినా 40 ఏళ్ళు వచ్చినా వివాహం కాకపోవడం, దీంతోపాటు వివాహం జరగడం కోసం పూజలు, హోమాలు ఇవన్నీ చేసి విసిగిపోవడం, సంబంధాలు కూడా వెతికి వెతికి విరక్తి రావడం, ఇదంతా కూడా జాతకంలో ఉండే కుజుడు వల్ల జరుగుతుందన్నమాట. అయితే వీళ్ళకి అబ్బాయిల్లో అయితే వేరే సంబంధాలు ఉన్నప్పటికీ కూడా వివాహ విషయంలో పర్టికులర్గా ఉంటారు. క్యాస్ట్, ఆ క్యాస్ట్లో మళ్ళీ ఇలా రకరకాలు ఉంటాయి కదా, వర్ణం అని అవని ఇవని, వాటిని కూడా బాగా డీప్గా చూడడం అనమాట. లేకపోతే హైట్ ఎక్కువ అని, హైట్ తక్కువ అని, వీళ్ళకి కొంచెం జాతకాలు పిచ్చుకోవడం ఉండడం వలన ఈ కాంబినేషన్లు ఉన్నాయి, ఆ కాంబినేషన్లు ఉన్నాయని, లేకపోతే ఈ ఏరియా వాళ్ళు మంచోళ్ళు కాదు, ఆ ఏరియా వాళ్ళు మంచోళ్ళు కాదు, ఈ ఏరియా వాళ్ళని పెళ్లి చేసుకుంటేనే బాగుంటుంది, ఈ ఏరియా వాళ్ళని పెళ్లి చేసుకుంటేనే వీళ్ళు మనతో కలిసి ఉంటారు, కుటుంబాన్ని కొంతవరకు ఉమ్మడిగా ఉంచుతారు. ఇలాంటి చాలా వరకు ఒక సంబంధం వస్తే దాన్ని ఏదో అంటారు కదా, అన్ని దిక్కులే అనమాట. మనకి ఏదైతే దిక్కులు ఉన్నాయో తూర్పు పడమర అలా అన్ని దిక్కుల నుంచి కూడా అన్ని కోణాలను విశ్లేషించి అందులో చివరికి నెగిటివ్లు ఎక్కువ పాజిటివ్లు తక్కువ ఉండడం వలన ఆ సంబంధాన్ని స్టార్టింగ్ ఆఫ్ స్టేజ్లో చాలా సంబంధాలను వదిలేసుకుంటూ ఉంటారు. ఇక ఏదో ఒకటి చేసుకుందాం అనుకునేసరికి ఏ సంబంధం ఉండదన్నమాట. ఒకవేళ చేసుకుందాం అనుకున్న వీళ్ళ యొక్క వడపోతకి ఏ సంబంధం సరిపోదన్నమాట. చాలా వరకు ఈ గీసి గీసి అనమాట. ఈ ఎంతసేపు కూడా సంబంధంలో నెగిటివ్లే ఎతకడం వలన ఎప్పటికీ కూడా అంటే ఏంటంటే 45 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాక ఉండిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టఫెస్ట్ కాంబినేషన్ ఏంటంటే కుజుడితో శని రాహువులు కలిసి ఉండడం ఒకటి, లేదా కుజుడితో శని కేతువు రవి, శని కేతువు కానీ శని కేతు రవులు కానీ ముగ్గురు కలిసి ఉండడం. అలాగే కుజుడితో ఇందాక చెప్పుకున్నాం కదా శని రాహుతో పాటు రవి కూడా ఉండడం. ఇలా ఈ కుజుడితో ఈ గ్రహాల కాంబినేషన్ ఉన్నప్పుడు కుజుడు అంటే ఎనర్జీ అనమాట. ఏదో రకంగా సంసార జీవితాన్ని తెచ్చేసుకుందాం, మెటీరియలైజ్ చేసుకుందాం అని ఉండదన్నమాట. ఎందుకంటే వీళ్ళకి కొంతవరకు మగవాళ్ళలో బయట విషయాలు కొంతవరకు ఉండడం, బయట గడవడం, ఇక్కడికి వచ్చేసరికి ఇంత పర్టికులర్గా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆడవాళ్ళకి వచ్చేటప్పుడు కూడా వీళ్ళకి కొంతవరకు సంపాదన బాగుండడం, తిన స్టేజ్కి లేకపోతే తిన పరిస్థితులకి కూర్చోవడం ఎక్కువగా ఏంటంటే నా సెక్టార్లోనే రావాలి అంటే రెవెన్యూ అయితే రెవెన్యూను, టీచర్స్ అయితే టీచర్లను ఇలా పెట్టుకోవడం అనమాట. లేకపోతే ఈ కలరే కావాలి, లేకపోతే ఈ పద్ధతే ఉండాలి, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉండి, లేకపోతే తల్లిదండ్రులను చూసుకోవాలి, నాతో పాటు మా అమ్మ మా నాన్న కూడా వస్తారు, అందరం కలిసి ఉంటాం, లేకపోతే మా అన్నయ్య కొడుకు ఎవడో ఉంటాడు వాడిని కూడా పెంచుకుంటాం. ఇలాంటివి అమ్మాయిలకి ఎక్కువగా బాధ్యతలతో కూడిన మ్యారేజ్ కోసం వీళ్ళు చూడడం అంటే ఎందుకంటే వీళ్ళకి ఫైనాన్షియల్గా బాగుంది కదా ఆడే వస్తాడనమాట. ఒకవేళ వచ్చినా సరే అది పెద్దగా నిలబడే అవకాశం ఉండదు, లేదంటే చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం కూడా తక్కువ ఉంటుందన్నమాట. కుజుడు యొక్క ఆరాధన ఎంత చేసినా సరిపోదన్నమాట దీనికి. ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట, లేకపోతే కుజుడికి జపం, ఇవన్నీ ఆల్రెడీ చేసేస్తారు. అదేంటంటే వీళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి. ఏవైతే వడపోతలు ఉన్నాయో వడపోతలు తగ్గించి ఎవరో ఒకరిని మ్యారేజ్ చేసుకుంటేనే ఒక 45 దాటినా కూడా ఇంకా ఎక్కువ వడపోతలు చేస్తే మాత్రం వివాహం దాదాపు కల్లానే ఉండిపోయే అవకాశం ఉంటుంది.